క్రీస్తు నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఫిబ్రవరి నెల పంతొమ్మిదవ తారీఖున దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వచనము ఇలా రాయబడి ఉన్నది. అదేమనగా, నీ గర్భఫలము నీ బహుమానము దీవింపబడునుగాక. అవును, మన గర్భఫలము అంటే మనకు పుట్టిన బిడ్డలు, కుమార్తెలు కానీ కుమారులు కానీ మన గర్భఫలములు దీవింపబడునని దేవాతి దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. అలాగే మన పాడి పంటలు కూడా దీవించబడునని తండ్రి అయిన దేవుడు తెలియజేస్తున్నాడు. మన పాడి పంటలు కానీ మన గర్భఫలం కానీ దీవింపబడాలంటే దేవుని పని చేయాలి. దేవుని కుమారులుగా మనం బ్రతకాలి. ప్రతిరోజు ఎడతెగక ప్రార్థన చేస్తూ మన బిడ్డల కోసం, మన పాడి పంటల కోసం, మన సంఘము కోసం, మన సంఘ కాపరి కోసం, మన యజమానుల కోసం ఎడతెగక ప్రార్థన చేయాలి. అటువంటి ప్రార్థన చేసినట్లయితే దేవాది దేవుడు తెలియజేసిన ప్రకారంగాను మన పాడి పంటలు, మన గర్భఫలములు బహుగా దీవించబడతాయి, బహుగా ఫలించబడతాయి. ఇంతటితో ఈ వాక్యము మన జీవితాలలో నెరవేరాలని దేవుని పేరట మనం చేయుచున్నాను. ఈ వాక్యము మన జీవితంలో ఫలించునుగాక. ఆమెన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాది దేవ, మీకే వందనములు. దినదినము మమ్మల్ని కాపాడుతున్నందుకు మీకు స్తోత్రములు. ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని విన్ వింటున్నారో, చూస్తున్నారో అందరికీ ఆరోగ్యమును, సంతోషమును, సమాధానమును దయచేయండి. ఈరోజు పుట్టినరోజులుగా జరుపుకుంటున్న వారు కానీ, ఈరోజు వివాహ దినమును జరుపుకుంటున్న వారు కానీ, వివాహం చేసుకుంటున్న వారు కానీ, అలాగే నూతన గృహంలోనికి వెళుతున్న వారు కానీ, నూతన ప్రయాణాలలో చేయిస్తున్న వారు కానీ, మొదలు పెడుతున్న వారు కానీ అందరికీ శాంతి సమాధానమును, సంతోషమును, ఆరోగ్యమును వారి జీవితాలలో దయచేయండి. ఎంతమంది అయితే ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారో వారి ఆర్థిక ఇబ్బందులను తొలగించండి. నూతన గృహము కట్టుకునడానికి ఆర్థిక సహాయమును, అటువంటి పనులను సమకూర్చడానికి సహాయం కలిగించండి. అలాగే హాస్పిటల్లో ఉన్న బిడ్డలను స్వస్థపరిచి వారికి సంపూర్ణ ఆరోగ్యమునిచ్చి వారి క్షేమముగా వారి గృహమునకు వెళ్ళి నా దేవుడు నా కన్న తండ్రి నన్ను స్వస్థపరిచాడు అని అనేక మందికి గొప్ప సాక్షులుగా నిలబడడానికి వారికి ఆరోగ్యమునివ్వండి. తండ్రి, ఈ దినమంతయు చేసిన ప్రతి ఒక్క పనిలో మాకు తోడుగా ఉండండి. డ్రైవింగ్ చేసినప్పుడు కానీ, ఇంట్లో పని చేస్తున్నప్పుడు కానీ మాకు తోడుగా నీడగా ఉండి యజమానుల పట్ల నమ్మకమైన విధేయులైన పనివాళ్ళుగా మమ్మలను నడిపించండి. మీ యందు భయభక్తులు కలిగి ఉన్న బిడ్డలుగా మమ్మలను జీవింపచేస్తారని ఈ రోజున చిట్ట చివరి రోజుగా ఈ ప్రపంచంలో నుండి మీ పరదేశుకు రానయున్న బిడ్డలను వారి కుటుంబాలకు ఓదార్పునివ్వండి. వారికి చనిపోయిన తరువాత నిత్య జీవము ఉన్నదని, మరొక జన్మ ఉన్నదని వారు తెలుసుకుని ఆ యొక్క పరదేశిలో మీ కొరకు ఎదురు చూడడానికి సహాయంను వారికి అనుగ్రహించండి. తండ్రి, ప్రతి ఒక్క బిడ్డని ఆరోగ్యముతో, సంతోషముతో, సుఖ సంతోషాలతో నింపు నింపుతారని త్వరలో రానయున్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకునిచున్నాం తండ్రి, ఆమెన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు సంపూర్ణ విజయము. అపవాదికి అంతనాశం కలుగుగాక. ఆమెన్.